రాష్ట్ర వ్యాప్తంగా కోటి ఎకరాలకు భరోసా, యాసంగి సీజన్కు విధి విధానాలు సిద్ధం చేస్తున్న వ్యవసాయ శాఖ. సో మీరు చూసుకున్నట్లయితే కోటి ఎకరాలకు భరోసా ఇవ్వబోతున్నారు. గణతంత్ర దినోత్సవం నుంచి అమలు చేయనున్న rythu bharosa pathakam మార్గదర్శకాలపై ప్రభుత్వం కసరత్తు ముమ్మరం చేసింది. ప్రస్తుతం యాసంగి సీజన్కు పెట్టుబడి సాయం కింద ఎకరాకు ఆరు వేల చొప్పున సాగు యోగ్యమైన భూములకు రైతు భరోసా ఇవ్వాలని ప్రాథమికంగా నిర్ణయించారు కదా మనకి సీఎం రేవంత్ రెడ్డి గారు. అందులో భాగంగా రైతులందరూ కూడా దీనికి సంబంధించి రైతులకు సంబంధించి వివరాలు అయితే సేకరిస్తూ ఉన్నారన్నమాట. అందులో మనం చూసుకున్నట్లయితే ఎకరాకు ఆరు వేలు చొప్పున యాసంగికి ఐదు వేల ఐదు వందల కోట్లు అవసరం అవుతుందని చెప్పేసి ఇక్కడ భావించడం అయితే జరిగింది. ఒకటి పాయింట్ యాభై రెండు కోట్ల ఎకరాలకు rythu bandhu అయితే అమలు చేసేవారు గతంలోని. ఇప్పుడు దాదాపు యాభై రెండు ఎకరాల యాభై రెండు లక్షల ఎకరాలు అయితే తగ్గబోతూ ఉందన్నమాట. మొత్తంగా చూసుకున్నట్లయితే ఇప్పుడు ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే దాదాపు ఒక కోటి ఎకరాలకు మాత్రమే రైతు భరోసా డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. అది కూడా మనకి జనవరి ఇరవై ఆరు నుంచి అనమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేటు తెలంగాణలో రైతులందరికీ కూడా. నేను ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను. రైతు భరోసాకు సంబంధించి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.